Telugu Desam పార్టీకి కష్టకాలం వచ్చినట్టు కనబడుతుంది. ఒకవైపున వైసీపీ దూకుడు, మరోవైపు పవన్ కళ్యాణ్ ప్రకటనల హోరు, ఇంకోవైపున భారతీయ జనతా పార్టీతో ఘర్షణ వాతావరణం. ఈ మూడు తెలుగుదేశం పార్టీకి ముప్పేట దాడిలాగా కనబడుతుంది. ఓ పక్కన చూసుకుంటే లా అండ్ ఆర్డర్లో ఫెయిల్యూర్ స్పష్టంగా కనబడుతుంది. ఇంకొక వైపున అధికార యంత్రాంగం మీద పట్టు కోల్పోయారు. నిర్మాణాత్మకమైనటువంటి పనులు జరుగుతాయనుకుంటే ఏమాత్రం అవకాశం లేని పరిస్థితి కనబడుతుంది. గ్రౌండ్ లెవెల్లో సంక్షేమ పథకాలను తీసుకెళ్లాల్సినటువంటి కార్యకర్తలు తమకి తాము మాత్రమే సంక్షేమం అని లిస్టులో రాయించుకుంటున్నారు. సాధారణ ప్రజల్ని దూరం చేస్తున్నారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కష్టకాలం తెచ్చినట్టు కనబడుతుంది. గ్రౌండ్ లెవెల్లో జన్మభూమి కమిటీలు వేశారు. వైసీపీకి చెక్ పెట్టడం కోసం వేసినటువంటి ఈ కమిటీలు ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యర్థి పార్టీకి ఓటేసేటువంటి ప్రజలకి అవకాశం లేకుండా చేస్తుంది. ఈవెన్ తమ పార్టీ సానుభూతి పరులుగా ఉన్నటువంటి వాళ్ళు లేదా తటస్థ ప్రజలు ఎవరైనా గనక దగ్గరకు వస్తే ఈ కమిటీలో ఉన్నటువంటి నేతలు చెప్పిన మాటలు వింటే మాత్రమే వాళ్ళకి ఆ సంక్షేమ పథకాలు అందుతాయి. ఇదే జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో. ఇది గ్రామీణ స్థాయి నుంచి వార్డు స్థాయి వరకు జరుగుతున్నటువంటి తంతు. దీంతో ప్రజలలో ఒక అసహనం పెరుగుతోంది. ఇదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి దూకుడిని ప్రదర్శిస్తోంది. గవర్నమెంట్ ఏం చేసినా దాంట్లో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపెట్టడంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నారు. ఎందుకంటే ప్రజలకి ఆ పథకం చేరనప్పుడు, ప్రతిపక్షం దాన్ని విమర్శించినప్పుడు ఆ ప్రజలు అవతల వైపు ఉన్నటువంటి వాళ్ళని అంగీకరిస్తారు. ఒకవేళ తటస్థులు అటు వైసీపీ వైపుకి వెళ్ళకపోతే వాళ్ళందరూ కూడా ఇటు పవన్ కళ్యాణ్ తీసుకొచ్చేటువంటి మూడో సూత్రం వైపుకి సిద్ధమవుతున్నారు. అభివృద్ధి పరంగా చూస్తే అమరావతి రాజధానికి సంబంధించి ఎప్పుడో మనకి ప్రభుత్వం ఏర్పాటయ్యి మూడేళ్ళు అయిపోయింది. ఇప్పటికీ కూడా ఏదో ముందుగా తాత్కాలికంగా కట్టాలనుకున్నటువంటి స్థానిక సచివాలయం కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ఇతర భవనాలు తప్పించి ఇంతవరకు పూర్తి స్థాయిలో ఒక మ్యాపే సిద్ధం కాలే. అదేమంటే సింగపూర్ వాళ్ళు, జపాన్ వాళ్ళు, జర్మనీలో అని ఏళ్ల తరబడి కాలక్షేపం చేస్తున్నారు. ఒక పెద్దది తయారు చేయాలంటే ఆ మాత్రం ఉండదు అంటున్నారు. కరెక్టే, కానీ ఇన్ని ఏళ్ళు అవసరమా? ఖచ్చితంగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఈ ఐదేళ్లలో ఏం చేసి చూపెడతారన్నటువంటి చూడటం కోసం chandrababu అయితే చేయగలరు అన్నటువంటి నమ్మకంతో. కానీ chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు సంవత్సరాలు దాటిపోయి ఇప్పటికీ కూడా రాజధానికి సంబంధించి ఒక క్లారిటీతో మ్యాపులు తయారు చేసుకుని కేవలం అక్కడ భూమి పూజలకే పరిమితం అవుతూ ఉంటే ఇదంతా పూర్తవడానికి ఖచ్చితంగా ఇంకొక ఐదేళ్లు పడుతుంది. లేదా కేవలం ముందున్నటువంటి ఒకటి రెండు ఫ్లోర్లు వేసుకుని ఆ ఫ్లోర్లను చూపెట్టి మిగతాది కంటిన్యూ కావాలంటే నేనే అధికారంలోకి రావాలని జనం ముందుకు వెళ్ళాలన్నటువంటి స్కెచ్ తయారు చేసుకున్నట్టు కనబడుతుంది. అదే జరిగితే ప్రజలు గతంలోకి మళ్ళీ పర్వాలేదు ఆయన ఉంటేనే అనేటువంటి ఫీలింగ్ గారు ఎవరున్నా కంటిన్యూ చేస్తారన్నటువంటి నమ్మకం ఏర్పడిపోతుంది. ఇంకొకటి లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్. గతంలో telugu desham party chandrababu అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఏ పోలీసు యంత్రాంగం వ్యవహారంలో స్థానికంగా ఉన్నటువంటి నేతలు కూడా జోక్యం చేసుకునేవాళ్ళు కాదు. పోలీస్, రెవెన్యూ శాఖలు రెండు కూడా పూర్తి స్వతంత్రంతో పనిచేసాయి.
చిన్న పొరపాటు జరిగినా తక్షణం చర్యలు తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ రెండు శాఖలు ఎవరి మాట వింటున్నాయంటే అధికార పార్టీ స్థానిక నేతల మాటలకి మోస్తున్నాయి. వాళ్ళు ఏం చెప్తే అదే జరుగుతుంది. దీంతో సాధారణ ప్రజలకు అక్కడ సెక్యూరిటీ లేకుండా పోయింది. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ప్రభుత్వానికి. వీటికి తోడుగా కన్స్ట్రక్టివ్ డెవలప్మెంట్ వీటి గురించి పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ప్రకటనలు ఇంకా పూర్తిగా అట్రాక్ట్ చేయకపోయినా అతను ఇప్పటి నుండి ప్రారంభించినా కూడా కాకపోతే ఆల్టర్నేటివ్గా మాత్రం ప్రజల దృష్టిలో కనబడుతున్నాయి. ఈ మూడు వైపులకి తోడుగా బీజేపీతో తాజాగా లొల్లి, జగన్ని మోడీ కలవడం బిగినైనప్పటి నుంచి, కలిసిన రోజు నుండి ఈ రోజు వరకు కూడా telugu desham party పూర్తిగా దాని నుంచి బయటపడలేకపోతుంది. ఒక దిగ్భ్రాంతి అనే కంటే కూడా ఆవేశంతో రగిలిపోతున్నటువంటి స్థానిక నేతలకి నచ్చజెప్పాల్సినటువంటి అగ్రనేతలు కూడా అదే ఆవేశాన్ని వాళ్ళల్లో పెంచి పోషించడం ద్వారా బీజేపీకి tdp కి మధ్యన పెద్ద గ్యాప్ పెరిగిపోతుంది. ఈ గ్యాప్ ఇలాగే శృతి మించితే ముప్పేట దాడవుతుంది. మూడు వైపుల నుండి దాడైతే సింగిల్గా కూర్చుని తట్టుకోవడం కష్టం. శత్రువుకి శత్రువు మిత్రుడు అవ్వాలి, కానీ ఇక్కడ మిత్రులే మిత్రులే శత్రువులు అవుతున్నటువంటి పరిస్థితి. ఇది ఎంతకాలం ఉంటుంది, ఇలాగే కొనసాగాలనుకుంటున్నారా అన్నటువంటిది అపర చాణక్యుడిగా పేరు పొందినటువంటి చంద్రబాబు ఒక్కసారి ఆలోచించుకోవాల్సింది.